ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించాలి, దళితులకు కేటాయించబడ్డ రిజర్వేషన్లు దళితుల్లో ఉండబడే అన్ని కులాలకు వాళ్ళ వాళ్ళ జనాభా పరంగా న్యాయం జరగట్లేదు. రిజర్వేషన్ల ఫలాలు ఉమ్మడిగా ఉండడం వల్ల ఒక వర్గం తమ జనాభా కంటే మించి పొందుతున్నది అనే సమాచారం ఉండడం వల్ల మా వాటా మాకు రావాలి, ఎవరి వాటా వాళ్ళకు దక్కాలి, ఇతరుల వాటా మాకొద్దు, మా వాటా ఇంకొకరికి ఇవ్వద్దు అనే ఒక నినాదంతో 94 నుంచి 2024 వరకు 30 ఏళ్ల పోరాటం సార్ ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. తెలుగు నేల మీద ఉన్న ప్రతి పౌరుడికి ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం గురించి అవగాహన ఉన్నది సార్. అన్ని వర్గాలకు కూడా మద్దతు కూడా ఎంఆర్పిఎస్ ఉన్నది సార్. మీ దృష్టికి తీసుకొచ్చే రెండు ప్రధాన విషయాలు సార్. ఒకటి, ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించొద్దనే ఒక వర్గం వాదన. కేవలం దళితుల మధ్యలో ఐక్యత దెబ్బతింటదనే ఒక అభిప్రాయంతో మాట్లాడుతున్నారు. కానీ దళితులందరి సాంఘిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగపరమైన స్థితిగతులు సమానంగా లేవనే విషయం ఎన్నో కమిషన్ చెప్పినాయి సార్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఆ రోజుల్లో నియమించబడ్డ సైమన్ కమిషన్ ముందు కూడా దళితుల మధ్యలో సాంఘిక సమానత్వం ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండవు, ఈ తేడా ఉన్నది అన్నమాట ఆయన కూడా ఒప్పుకున్నాడు సార్. మరి దళితుల మధ్య, దళితులు సమాజం దృష్టిలో అంటరానితనానికి గురవుతున్న, వివక్ష గురవుతున్న వాళ్ళే కానీ ఈ దళితుల మధ్యలో కూడా ఏ రెండు కులాల మధ్యలో కూడా సాంఘిక సమానత్వం, ఇతరత్ర రంగాల్లో ఏ సమానత్వం లేదు సార్. రెండు మాలామాదిగ పల్లెలు పక్క పక్కనే ఉన్నా ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండవు సార్. కాబట్టి ఐక్యత అనే ముసుగులో మా అవకాశాలు దాదాపు 70 సంవత్సరాలుగా ఒక వర్గమే ఎక్కువ పొందింది అని స్పష్టమైన సాక్ష్యాలు ఉన్నాయి సార్. మీకు తెలిసి ఉంటుంది సార్, మేము మాలాంటి వాళ్ళం పుట్టక ముందు 1965లోనే ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి ఉన్న కాలంలోనే లోకూర్ కమిటీ నియమిస్తే దేశంలో ఉండబడే దళిత కులాల్లో ప్రతి రాష్ట్రంలో 1-2 కులాలు మాత్రమే తమ జనాభా కంటే మించి పొందినవి, మిగతా కులాలకు అవకాశాలు రాలేదని లోకూర్ కమిటీ నివేదికలు ఉన్నాయి సార్. ఆ 65 నివేదికలు కూడా మాలవర్గము వాళ్ళ జనాభా కంటే మించి పొందిందని లిస్టులో వచ్చింది సార్. అంటే ఎవరి జనాభా పరంగా వాళ్ళకి అవకాశాలు వస్తే గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న కాలంలోనే వెంటనే వర్గీకరణ చేయాలా వద్దా అనే విషయంలో కూడా స్పష్టంగా ఈ రిజర్వేషన్ ఫలాలు అందరికీ సమానంగా దక్కట్లేదు, ఒక వర్గం రిజర్వేషన్ ఫలాలు వాళ్ళ జనాభా కంటే మించి పొందిన మాట వాస్తవేనని గణాంకాలన్నీ విద్యాపరంగా ఉద్యోగపరంగా గణాంకాలన్నీ స్పష్టం చేసింది సార్. అందువల్లనే వర్గీకరణ సూచన చేసింది సార్. ఆ సూచన మీదనే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేసినప్పుడే ఏ గ్రూపులో వచ్చిన మా రెల్లి ప్రజలకు అంతకు ముందు కంటే ఎక్కువ న్యాయం జరిగింది సార్. అంతవరకు ఏకపక్షంగా మాల సామాజిక వర్గం రిజర్వేషన్ ఫలాలు పొందితే అరకొరగా మాదిగలు పొందిన మాట వాస్తవం సార్. కానీ మాదిగల జనాభా కంటే మించి ఎక్కడ పొందలేదు సార్. మాదిగలకు తగ్గ అవకాశాలు కూడా అక్కడ ఉన్నదంతా మాదిగలే సార్. ఇంతవరకు ఏబీసీ వర్గీకరణ చేసినప్పుడు ఎస్సీ బి కింద మాదిగ కింద వచ్చినాం సార్, హిందూ మాదిగ కిందనే వచ్చాం సార్. కానీ అకస్మాత్తుగా మళ్ళా మరి క్రైస్తవ మాదిగలు అంటే వాళ్ళు ఇప్పుడు బి సర్టిఫికెట్ వీళ్ళకు రాకుండా ఏదో కుట్ర జరిగినట్టుగా కనిపిస్తున్నారు సార్. అంటే నిన్నటి వరకు ఎస్సీ బి హిందూ మాదిగలైన వాళ్ళందరూ కలిసి అకస్మాత్తుగా ఒకే రోజు ఒకే లిస్టులో ఇట్లా చేంజ్ ఎట్లా అవుతుంది సార్? రెండోది సార్, మా ఇంటి పేరు మంద సార్. మంద అనే వాళ్ళు ఎస్సీలో మాదిగలే ఉంటారు సార్. కానీ కొన్ని ఊర్లలో మా ఇంటి పేరు మంద అయిన వాళ్ళు కూడా కృష్ణా జిల్లాలో వాళ్ళకు పేరు పక్కన మాలని పెట్టింది సార్. ఒంగోలులో టౌన్లో మా సొంత కులస్తులు అనబడుతున్న వాళ్ళు వాళ్ళ పిల్లలకు వాళ్లకు ఎస్సీ మాలని వస్తున్నది సార్. అంటే ఏదైతే ఈ కార్యాలయం ఉన్నదో సచివాలయం, ఆ సచివాలయంలో మా పిల్లల సంఖ్య కంటే ఇతర మా సోదర సామాజిక వర్గాలకు సంబంధించిన పిల్లలకు అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్. ఇక్కడ ఏదైనా కుట్ర జరుగుతుందేమో ఇక్కడ మా సంఖ్య తగ్గించడానికి. ఒకవైపు నిన్నటి వరకు హిందూ మాదిగలుగా ఊరుకూరున్న మేము ఇప్పుడు అకస్మాత్తుగా క్రైస్తవ మాదిగలు ఎట్లా అవుతారు సార్? అకస్మాత్తుగా ఎట్లా అవుతారు? 60-70 ఏళ్ళుగా మేము హిందూ మాదిగలు ఉన్న మేము సర్టిఫికెట్ మీద బతుకు ఉద్యోగం చేస్తున్న మేము ఏదో చిన్న చిన్న చదువుకుంటున్న మేము అకస్మాత్తుగా అట్లా ఎట్లా అవుతుంది సార్? రెండోది, ఒకవైపు ఎస్సీ మాదిగ ఉండాల్సిన చోట అది హిందూ మాదిగ అనుకుందాం, హిందూ మాలెట్లా అవుతారు సార్ వాళ్ళు? అంటే మా సంఖ్య తగ్గించి మా అవకాశాలు మాకు రాకుండా మా జనాభా తగ్గించి అవకాశాలు మీకు వచ్చినాయి కదా అని చెప్పి చూపెట్టడానికి మా జనాభా తగ్గించడానికి కుట్ర ఏదో జరుగుతున్నట్టు కనిపిస్తుంది సార్. ఎందుకంటే కింది నుంచి పై వరకు మా సోదర సామాజిక వర్గాలకు సంబంధించిన అధికారులు ఉండడం వల్ల ఎక్కడో మాకు ఇట్లాంటి మోసం జరుగుతుందని అభిప్రాయం కలుగుతుంది సార్. దాన్ని సరిచేసే విధంగా 2 రోజులు 3 రోజులు వారం రోజులు అదనం టైం.